Welcome to Tarot Divine Messages one. Dear viewers, మన కలెక్టివ్ వాళ్ళ యొక్క టఫ్ టైం నుంచి ముందుకు వెళ్ళడానికి అసలు ఏం చేయాలి ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. మన యొక్క కలెక్టివ్ వాళ్ళ యొక్క టఫ్ టైం నుంచి అసలు ప్రజెంట్ మీకు అసలు టఫ్ టైమే కాదండి, బిగ్ హ్యాండ్ హ్యాపీ చేంజెస్ అనేవి త్వరలోనే ఉన్నాయి. ఇది మీ లైఫ్లోనే ఉంది, ఓకేనా? Don't take too much serious, దేన్ని సీరియస్గా తీసుకోవద్దు, ఓకే? సరదాగా ఉండండి, ఏదైతే పని చేయాలనుకుంటున్నారో ఆ పనిని చేసుకుంటూ వెళ్ళండి. ఆబ్వియస్లీ మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఆపడానికి చేస్తున్న ప్రయత్నాలు వాళ్ళ కర్మకాలి వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు సంతోషంగా వాళ్ళకి తినే యోగం లేదు, అందరితో ఉండే యోగం లేదు. ఒకరు సంతోష పడుతుంటే చూడలేకపోవడం అనేది వాళ్ళ కర్మ, ఓకేనా? సో అలాంటిది మీకు లేదు కాబట్టి you are almost ninety nine percent you are happy, ఓకేనా? సో అసలు వర్రీ అవ్వద్దు, మీ లైఫ్ చాలా అంటే చాలా బాగుంది. ఫ్యూచర్లో అంటే చాలా చాలా బిగ్ హ్యాండ్ హ్యాపీ చేంజెస్ వస్తాయి. మీరు అనుకునే అన్నీ చేయగలుగుతారు, ఓకేనా? మీరు స్పెషల్గా ఏది కూడా చేయాల్సిన అవసరం లేదు, ఓకేనా? ఎందుకంటే మీరు ఎంతవరకు అయితే క్యాపబులో ఆ మాత్రం దుఃఖాన్ని మాత్రమే మీ దేవుడు మీకు ఇవ్వగలరు, అంతకు మించి అయితే ఇవ్వరు, ఓకేనా? మీకు వచ్చే దుఃఖము అది ఏది కూడా ప్రస్తుతం లేదు. అసలు మీకు ఈ ప్రస్తుతం దుఃఖమే లేదు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ఇతరుల కర్మ ఇన్ఫ్లుయెన్స్, ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ టూ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.